నమస్కారం అండి, నేను ఈస్ట్ గొల్లగూడెం గ్రామ సర్పంచ్, నా పేరు Galla Rangaiah అండి. నిన్న కొంతమంది వైసీపీ సోషల్ మీడియాలో నా పైన ఒక ఫేక్ వీడియో రన్ చేస్తూ సునకానందం పొందుతారు. అయ్యా బాబు, వైసీపీ నాయకులకి స్థానిక ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నాను, ఏంటంటే మొన్న జరిగిన పవన్ కళ్యాణ్ గారి వారాహి విజయయాత్ర చాలా ఘనంగా జరిగింది. అత్యుత్సాహంతో జనం బాగా భారీ ఎత్తున వచ్చారు. ఆ యొక్క సభలో మీ యొక్క వైసీపీ స్థానిక ఎమ్మెల్యే పైన చాలా ఆరోపణలు చేస్తూ మీ యొక్క ఓటమికి ఎలాగైతే ఓడిపోతున్నారో ఆయన క్లియర్గా కులంకషంగా చెప్పడం జరిగింది. నాదేదో ఒక ఫేక్ వీడియో పెట్టి దాంట్లో ఒక దళిత దళితులని ఏదో నేను అత్యాచారం చేసినట్టు ఏదో పిచ్చి పిచ్చి ప్రలాపనలు పేలుతున్నారు. అయ్యా బాబు, వైసీపీ సోషల్ మీడియా వారికి వైసీపీ నాయకులకి చెప్తున్నాను, నిజంగా ఆ దళిత సోదరు అక్కడ ఎవరు కనపడలేదు నాకైతే. మీకు ఏదైనా దళిత సోదరులు ఇలా అన్యాయం జరిగిందని ఏదైనా పోలీస్ స్టేషన్లో కేసు కానీ ఏదైనా ఉంటే నిరూపిస్తే నా యొక్క రాజకీయ జీవితానికి సన్యాసం తీసుకుంటాను. అంతేకాకుండా నేను గెలిచిన మన్నాడు నా గ్రామంలో దళిత సోదరులు నాకు గెలిచినాడే ఆక్షన్లోనే రెండు వేల లీటర్లతోటి నాకు పాలాభిషేకం చేసిన ఘనత నాకే దక్కింది. మాకు దళితులకున్న అనుబంధాన్ని మీరు దెబ్బతీయాలని చూస్తున్నారు. మా యొక్క జన సైనికుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. బాబు, వైసీపీ నాయకులు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఓడిపోతున్నారు, సిద్ధంగా ఉండండి. మీ ఓటమి భయంతో ఇలాగ ఫేక్ వీడియోలు రన్ చేస్తూ జన సైనికులు నాలాంటి నాయకుల మీద ఆత్మస్థైర్యం మీద దెబ్బకొడాలని చూస్తున్నారు. మీ వల్ల కాదు. మాకు పవన్ కళ్యాణ్ గారు కొండంత ఆత్మధైర్యాన్ని ఇచ్చి మా యొక్క బత్తుల బలరామకృష్ణ గారు కొండంత అండగా నిలబడి మా నాయకత్వాన్ని ముందుకు నడిపి తీసుకెళ్తూ ఆయన గెలుపుకి బాటలేసుకుంటున్నారు. ఆల్రెడీ గెలిచేసాం, ఇక మెజార్టీ ఓటే చూసుకోవాలి. అది యాభై వేల అరవై వేల నలభై వేలు అనేది మీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే నాలాంటి నాయకుల పైన బురద జల్లి మీరు ఏదో ఏదో చేయాలని చూస్తారు. మీరు నన్ను ఏమీ చేయలేరు. మీరు గతంలో నా యొక్క లేఅవుట్ ఆపిన మాట నిజం కాదా? గుర్తుపెట్టుకోండి రాజా గారు, నా లేఅవుట్ ఆపిన మాట నిజం కాదా? ఆరు సార్లు షార్ట్ పాలు రాయించారు, ఆరు సార్లు షార్ట్ పాలు రాయించారు. సంవత్సరం కాలంలో కరెంటుకి కరెంటుకి ఆరు లక్షల డెబ్బై రెండు వేలు కడితే సంవత్సరం ఆపగలిగావు. నేను కండు వేసుకుంటే ఆ రెండు చేయిస్తున్నారు. అది నేను కండు వేసుకోని కారణంగా ఇలాంటి నా పైన బురద చల్లి పబ్బం గడుపుకుని ఇది ఎన్నికల సమరంలోకి వెళ్ళి గెలిచేద్దాం అనుకుంటున్నారమ్మా. అయ్యా రాజా గారు, మీరు మీ ఓటమి ఆల్రెడీ అయిపోయింది. మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీరు ఓటమిని ఒప్పుకుంటూ నాలాంటి నాలాంటి నాయకుల పైన ఇలాంటి ఫేక్ వీడియోలు పెట్టి రన్ చేసినంత మాత్రాన నాకేం అవ్వదు. ఈ వీడియో పైన నేను న్యాయపరమైన చర్య తీసుకోవడం కూడా సిద్ధంగా ఉన్నాను. లాయర్లతో కూడా మాట్లాడాను. దాంట్లో ఏ విధమైన మహిళలు లేరు. అన్యాయం జరిగినట్టు ఒక దళిత మహిళ అన్యాయం జరిగింది అంటున్నారు, అత్యాచారం చేస్తారన్నారు. ఏకంగా ప్యాంట్ ఉండగా కూడా అత్యాచారం చేసేచ్చా రాజా గారు? చెప్పండి సార్. ప్యాంటు ఉండగా కూడా అత్యాచారం చేసేచ్చా? ఒంటి మీద ప్యాంటు ఉండగా కూడా? సార్, ఒక ఆరోపణ చేసామంటే అర్థం ఉండాలి.
అర్థం ఉండాలి. నాకు ఇలాగ అన్యాయం జరిగిందంటే ఎక్కడైనా దళిత మహిళలు వెళ్ళి ఏదైనా పోలీస్ స్టేషన్లో కేసు ఉందా? మీరు అధికార పార్టీ ఎమ్మెల్యే కదా, ఒక పోలీస్ స్టేషన్లో నా మీద కేసు చూపించండి, నేను ఒప్పుకుని నా రాజకీయ జీవితాన్ని సన్యాసం తీసుకుంటాను. అంతేగాని ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి మా యొక్క ఆత్మస్థైర్యం మీద దెబ్బకొట్టడం చూస్తే మేము ఊరుకుంటే ప్రసక్తి లేదు. న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, మీరు ఓడిపోతున్నారు, మీరు ఓటమించున్నారు కాబట్టి ఇలాంటి ఆరోపణలు నా మీద చేస్తున్నారు. చాలా ఆరోపణలు చేశారు, అన్ని తట్టుకుని నిలబడగలిగాం. నా యొక్క ఆర్థిక నిర్ణయం, నా యొక్క లేఅవుట్ల మీద మీరు కన్ను పెట్టి పాతి లక్షలు అడిగారు, నేను ఇవ్వలేదు ఇవ్వలేదు. ఒక లేఅవుట్ లాభమే అంత రాదు. కరెంట్ ఆపారు నాది, నా లేఅవుట్లో కరెంట్ ఆపారు, నా పేరు కక్ష కట్టి నేనే గట్టిగా మాట్లాడుతున్నాను. నేను ఈ పార్టీలో ప్రతి మన ఒక మీటింగ్లో అయితే ఏకంగా చంపేస్తానన్నాం, ప్రైవేట్ మీటింగ్ పెట్టి, అవి కూడా మా దగ్గర ఉన్నాయి. ఇంక వైసీపీ నాయకులు అయితే పెద్ద సునకానందం పొందుతున్నారు. చాలా మంది వీడియోలు మా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే ఎవరో దీంట్లో ప్రతివాదులు ఎవరు లేరు దీంట్లో, మాకు తెలుసు ఆ విషయం. కానీ రాజకీయాల్లో మొక్కతనం ఉంటే ధైర్యంగా ఎదుర్కోవాలి, అంతేగాని చిల్లర రాజకీయాలు మానుకోండి. ముఖ్యంగా వైసీపీ నాయకులు చెప్తున్నాను, మా గ్రామంలో కూడా చాలా మంది ఆ వీడియో పెట్టి సునకానందం పొందుతున్నారు. ఇదే గ్రామంలో రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేను ఒక శ్మశాన వాటిక, ఎస్సీలకు సంబంధించిన విశ్రా శ్మశాన వాటికలో కూడా విశ్రాంత భవనం కట్టింది. అది కూడా దయామయుడు కృప ఆయన పేరుతో, యేసు ప్రభు వారి పేరుతో కట్టడం జరిగింది. వారు ఈ రోజు అనిపిస్తున్నారు. నాకు దళిత మహిళలు నేను గెలిచిన క్షణంలోనే రెండు వేల లీటర్లతోటి దళిత వాడలో నాకు పాలాభిషేకం చేశారు. గుర్తెట్టేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. దళితులను మా నుండి ఎక్కడ ఎవరో కూడా సోద దళిత సోదరులు కానీ దళితుల నుండి కానీ మమ్మల్ని ఎక్కడ దూరం చేయలేరు. మీరు మాకు ఓట్లు వేసి నన్ను గెలిపించారు. అదే దళితులు, దళితులు అంటే చాలా గౌరవం నాకు. మీరు దళితులు దళితులను ఎత్తుకున్నారు, దాంట్లో దళిత మహిళలు ఎక్కడ ఉంది చూపించండి. చూపిస్తే నా రాజకీయ జీవితానికి నా రాజకీయ జీవితానికి సన్యాసం తీసుకుని ఇంట్లో కూర్చుంటాను. నమస్కారం అండి.